మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్త ఘనమైన నామమున మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి యొక్క వీడియో మాట్లాడడానికి ఒక ప్రాముఖ్యమైనటువంటి కారణం, మరి దాదాపుగా 30-40 మంది ప్రజలు మరి మోసపోయినటువంటి ఒక ఉదంతం గత 4 నెలలుగా మరి నేను ఉంటున్నటువంటి ఇక తణుకు పాత ఊరు పరిసర ప్రాంతాల్లో జరిగినటువంటి ఉదంతం మేరకు ఈ యొక్క వీడియో మాట్లాడడం జరుగుతున్నది. అయితే కొంతమంది ప్రజలనైనా అప్రమత్తం చేయాలి, ఆ వ్యక్తి బారిన పడకుండా ఉండటం కొరకు అప్రమత్తం చేయటం కొరకే వీడియో మాట్లాడడం జరుగుతుంది. మన వివరాల్లోకి వెళ్ళినట్లయితే గత 4 నెలలు మేము ఉంటున్నటువంటి ప్రాంతంలోనే తణుకు శ్రీను అనేటువంటి వ్యక్తి, నేను డిస్ప్లే పైన అతను ఫోటో పెట్టాను చూడండి. తణుకు శ్రీను అనేటువంటి వ్యక్తి మరి మేము ఉంటున్నటువంటి ప్రాంతంలోనే ఉంటూ మరి ప్రజలకు ఎంతో ఏమండి కలిసిమెలిసి ఉంటూ మరి చిన్న చిన్న చితక సాయం చేస్తూ, అదేవిధంగా అతను బంగారు షాపులో పనిచేస్తానని నమ్మిస్తూ ఏమండి ఆ బంగారం విషయాల్లో మరి ప్రజలకు ఆ షాప్ యొద్ద నుంచి తీసుకొచ్చి బంగారాన్ని ఇవ్వడం మొదలటువంటి ఆ యొక్క పనులు చేసేవారు. అయితే గత 4 నెలలుగా వారు చేసినటువంటి ఉదంతం దాదాపుగా 30-40 మందికి పైగా ప్రజల దగ్గర బంగారము అదేవిధముగా ధనము సేకరించి మరి పారిపోయినటువంటి పరిస్థితి. మరి తణుకు పట్టణం, ఉండ్రాజవరం, పాలింగి, ఏమండి దమ్మెన్ను, మోర్త, కోనాల, ఏమంటే తేతలి, పెరవలి మొదలైనటువంటి పరిసర ప్రాంతాల్లో అతని బాధితులు అనేకులు ఉన్నారు. అతడు దాదాపుగా ₹1 కోటి విలువ చేసేటువంటి బంగారం కావచ్చు, ధనం కావచ్చు, అన్నీ కూడా తీసుకుని పరారైపోయాడు. అయితే ఈ 4 నెలల్లో జరిగినటువంటి పరిస్థితి మరి లోకల్లో ఉన్నటువంటి నాయకులను సంప్రదించడం జరిగింది. ఈ యొక్క ప్రజలు ఏమండి అదేవిధంగా లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని కూడా కలవడం జరిగింది. వారు కూడా అధైర్యపడకండి, మరి ఈ విషయాల్లో మీకు న్యాయం చేస్తామని వారు కూడా హామీ ఇచ్చారు. అయితే గడిచినటువంటి ఒక 2 రోజుల క్రితం మన తణుకు పట్టణం పోలీసు వారు ఒక ఇద్దరు కానిస్టేబుల్ తీసుకుని మరి రాజమండ్రి పట్టణం వెళ్ళి అతని కోసం ఎంక్వైరీ చేశారు. రాజమండ్రి పట్టణంలో వారి యొక్క అక్కగారు ఉన్నారు, ఈ తణుకు శ్రీను అనేటువంటి అక్కగారు ఉన్నారు. వారిని వెళ్ళి అడగగా వారికి మాకు సంబంధం లేదు, వారు ఈ శ్రీను అనేటువంటి వ్యక్తి మా తమ్ముడు ఎవరైతే ఉన్నారో మా యొద్దకు రాడు అని వారు చెప్పారు. అయితే ఈరోజు జరిగినటువంటి పరిస్థితి అతను బాధితులు ఎంతమంది అయితే ఉన్నారో వారందరికీ ఐపీ నోటీస్ పంపించాడు కోర్టు నుంచి. దాంట్లో ఉన్నటువంటి వివరాలు చూస్తే చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. కేవలం అతనికి నాలుగే నాలుగు జతలు బట్టలు ఉన్నట్లుగా, వాళ్ళ మిస్సెస్ గారికి ఒక 5 చీరలు మాత్రమే ఉన్నట్లుగా, వారు భోజనం వండుకోవడానికి రెండే రెండు వంట పాత్రలు ఉన్నట్లుగా, కావున వారికి ఆస్తులేం లేని కారణంగా ఏమండి ఈ యొక్క అప్పు లిఖితపూర్వకంగా 36 లక్షలు అప్పు మేము తీర్చలేము అన్నట్లు వారు చెప్పారు. వారు లిఖితపూర్వకంగా 36 లక్షలని ఇచ్చారు. కానీ అది ఉత్తిదేనండి. దాదాపుగా కోటి రూపాయల పైనే అతను ఐపీ పెట్టినట్లుగా తెలుస్తున్నది. అయితే నేను తెలియజేసేటువంటి విషయం, అతను మోసం చేసింది కూలి పని చేసుకునేవారిని, ఏమండి ఇళ్లల్లో పనిచేసేవారిని, అదేవిధంగా చిన్న చితక ఏమండి వ్యాపారాలు, చిన్న చిన్న దుకాణాలు పెట్టుకుని వ్యాపారాలు చేసుకునే వారిని, ఇళ్లల్లో పనులు చేస్తున్న వారిని, పలు షాపుల్లో పనిచేస్తున్న వారిని, వీరందరూ కూడా పైసా పైసా కూడబెట్టి రేపన్న రోజున ఏదైనా ఆపద వస్తే ఆ బంగారం ఏదైతే మనం సంపాదించుకుంటున్నామో ఆ బంగారాన్ని తాకట్టు పెట్టి ఏమంటే తెచ్చుకుని మన అవసరాలు తీర్చుకోవచ్చు అనేటువంటి ఆలోచన కలిగి ఏమంటే అనేకులు మోసపోయారు. ఏమంటే ఒకరు 4 కాసులు, ఒకరు 8 కాసులు, ఒకరు 10 కాసులు, ఒకరు 5 కాసులు, ఏమంటే అరకాసు మొదలుకొని దాదాపుగా 8-10 కాసుల వరకు మోసపోయినటువంటి పరిస్థితి. వీరందరూ కూడా పనులు చేసుకునేవారు, కూలి పనులు చేసుకునేవారు. ఏమండి ఇళ్ళల్లో ఏమంటే పనులు చేయడానికి, పాత్రలు కడగడానికి వెళ్ళేవారు. ఈ విధంగా చేస్తూ అదేవిధంగా వారి ఇంట్లో వారి యొక్క యజమానులు భర్త ఎవరైతే ఉన్నారో వారు ఇచ్చేటువంటి ధనాన్ని దాచుకుని ఆ భర్తకు తెలియకుండా పైసా పైసా అతనికి ఇచ్చి, ఏమండి నాకు కాసు బంగారం చేయండి, లేదంటే అరకాసు బంగారం చేయండి, లేదంటే సౌలీలు చేయండి, ఈ విధంగా అతనికి డబ్బులు కొంత కొంత ఇస్తే ఆ కాసు బంగారం డబ్బులు కంప్లీట్ అయిపోయిన పిమ్మట అతను కాసు బంగారం తెస్తాడని ఆశించిన వారు. ఈ విధంగా దాదాపు 30 మందికి పైగా ఉన్నారు అతని బాధితులు. అయితే ఈరోజు జరిగినటువంటి పరిస్థితి, ఐపీ నోటీసు కోర్టు ద్వారా పంపించారు. ఎట్టి పరిస్థితుల్లో మేము ఇంకా బాకీ తీర్చలేము అన్నట్లుగా. నిజంగా ఏమండి అతని బారిన ఎవరూ పడకూడదు అనేటువంటి ఉద్దేశం కలిగి వీడియో మాట్లాడడం జరుగుతుంది. ఆయన రాజమండ్రిలో ఉంటున్నాడు అన్నట్లుగా సమాచారం ఉంది. ఏమండి అయితే రాజమండ్రిలో కూడా నాకు తెలిసి మరలా కొన్ని సంవత్సరాలు అతను కాముగా ఉండి ఎక్కడైతే ఉంటాడో మరి ఆ పరిసర ప్రాంతంలో మరలా ఇలాగే ఏమంటే ప్లాన్గా మరలా చుట్టూ ఉన్నటువంటి ప్రజలు నమ్మించి మరి అక్కడ కూడా కోటి రూపాయలు దోసుకుని వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉన్నదని మరి నేను భావించి, అయితే అతని బారిన ఎవరో పడకుండా ఉండాలని ఉద్దేశం కలిగి ఈ వీడియో మాట్లాడుతూ ఉన్నాను. అందరూ జాగ్రత్తగా ఉండి ఇలాంటి మోసపూరితమైనటువంటి ఉదాంతాలను వీటన్నిటి నుంచి తప్పించబడాలని మరి విజ్ఞప్తి చేస్తూ వీడియో మాట్లాడుతున్నాను.